పొట్టు పొట్టు చూసుకున్నారు కేసీఆర్ గారు ఆరోగ్యం మంచి లేదు పెద్ద మనిషి ఆ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది వారు త్వరగా కోలుకోవాలని కోరుకోవడం కోరుకుంటున్నారు ఇంకా కోలుకోవాలని కూడా కోరుకుంటాం నేను దెన్ అనుకోకుండా వారికి ఫ్రాక్చర్ కావడం చాలామంది మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కేసీఆర్ గారు సంతోషంగా ఉండాలి త్వరగా కోలుకోవాలని కోరుకోవడం జరిగింది వాళ్ళు కోరుకుంటున్నారు కూడా కేసీఆర్ గారి తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలి గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి స్వాధీనం చేసుకోవాలి ప్రజల ఆస్తులు దోసుకున్నారు ప్రభుత్వ దోసుకున్నారు ఎంత అరాచకం ఒక్కొక్క బీజేపీ కార్యకర్తలు కానీ అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ విధంగా వాళ్ళు దాడులు చేసుడు కొంతమంది పోలీసుల వారు కొట్టించే ప్రయత్నం అరాచకం కొట్టించే ప్రయత్నం చేశారు కొట్టు పొట్టు దోసుకున్నారు వాళ్ళ అవినీతిని అక్రమాలను ప్రశ్నిస్తే దొంగ కేసులు బనాయించారు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు కానీ రేవంత్ రెడ్డి గారు నమ్మకం ఉంది పక్కా ఈ పాస్పోర్ట్ సీజ్ చేయించారు దయచేసి లేకుంటే దొంగలు పారిపోతారు వీళ్ళు వీళ్ళు బిల్లా మొత్తం మూటమని అరుకున్నారు ఎక్కడ విచారణ ప్రారంభిస్తే తొందర దేశం వేరే దేశాలకు వారిపోయే ప్రమాదం ఉంది వీళ్ళు వీళ్ళు ఆ ప్లాన్ చేసుకుంటారు గెలిచి వాళ్ళు గెలవకుండా పారిపోవాలి కని చెప్పండి వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి ముందుగా వాళ్ళు పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్లో మాత్రం స్వాధీనం చేసుకోవాలి పాస్పోర్ట్లను వీళ్ళే కాదు ఇప్పుడు సీఎంఓలో పదవి విరమణ పొందిన చాలా మంది అధికారులు అది అడ్డ బిఠాయించి కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి పెట్టడం విపక్షానికి సంబంధించిన కార్యకర్తల దాడులు చేయించడము అక్రమ కేసులు బనాయించడం కేసీఆర్ కుటుంబం ఏడుకైనా పోతే సిరిసిల్ అలా కేసీఆర్ కొడుకు పోతుండంటే ఒక రాచమర్యాలు గాలిలో భూమిలో ఆకాశం నడిచిన ఇట్లా అడ్వాన్స్ గా భారతీయ జనతా పార్టీ కార్యకర్త రెండో మంది అరెస్ట్ చేస్తారు డోర్ విరమణ చేస్తారు లాడీ చార్జు కేసులు ఇప్పుడు ఏమై ఇప్పుడు అన్ని ఉంచు అంటారు ఇప్పుడు కాబట్టి వీళ్ళందరూ అక్కడ సీఎం ఆఫీస్ కూడా చాలా మంది పదవి విరమణ పొందిన అధికారులు ఇష్టానుసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారో తెలంగాణ సమాజం చూసింది ఇవాళ వాళ్ళు పొట్టుకొని సంపాదించుకున్న అధికారులు కొంతమంది పదివేల మంది అధికారులు ప్లస్ కేసీఆర్కు సంపాదించి పెట్టిరు దోసుకునే మాత్రం తెలంగాణలో పేద ప్రజలను ఈ ఒక్కరిద్దరు అధికారదే పోలీసు పోలీసు వాళ్ళని చేతిలో పెట్టుకొని ఏ విధంగా రాజకీయాల్లో పాల్పడ్డారో మనం చూసినాం ఇవాళ కాబట్టి అక్కడ సీఎంఓ ఆఫీస్లో నుండి పదవి విరమణ పొందిన కొంతమంది అధికారులు పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళ పాస్పోర్ట్ తీసుకోవాలి వాళ్ళ పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోవాలి వీళ్ళు చేసుకుంటే తప్ప బుద్ధి రాదు లేకుంటే వీళ్ళందరూ ఈ దొంగలు మూటాగా ఏర్పడి అందరూ బయటికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్లాన్ చేస్తున్నారు నాకు పక్కా సమాచారం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వెంటనే కేసీఆర్ కేసీఆర్ మినాయించి వాళ్ళ కుటుంబ సభ్యుల పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఓడిపోయిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోండి సీఎంఓ ఆఫీసులో పదవీ విరమణ పొంది ఈ రోజు అరాచకాలు పాల్పడి పొట్టు పొట్టు అడ్డగోలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి సంపాదించినటువంటి ఆ పదవి విరమణ అధికారుల యొక్క పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోండి వాళ్ళ కుటుంబాల పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి